అన్నయ్య, అన్నయ్య, వేణు వచ్చావా బాబు? వచ్చావా?
ఇప్పుడు ఎలా ఉంది అన్నయ్య? మీ ఒంట్లో ఎలా ఉంది?
నాకేరా, నాకు బాగానే ఉంది. పరీక్షలు బాగా రాసావా? పాస్ అవుతావా?
తప్పకుండా పాస్ అవుతా అన్నయ్య.
అంతే అంతే నాకు కావాల్సింది.
రంగయ్య గారు, మీ తమ్ముడి గురించి మీకు ఏ చింత అక్కర్లేదు. బిఏ ఏమిటి, వేణుని లా చదివిస్తాను, నా అంతటి వాడిని చేస్తాను.
తమ్ముడు మీరు
మీరే అన్నయ్య, ఆనందరావు గారు.
వీరేనా బాబు? మీరు మా వాడికి చేసిన సాయానికి మీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియటం లేదు.
మనలో మనకి రుణాలు ఏమిటండి? వేణు మీకు తమ్ముడైతే మాకు అల్లుడు.
అవునండి, మా అమ్మాయి శాంతినిచ్చి పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నాం.
అంతకన్నా వేణు, నువ్వెంత అదృష్టవంతుడురా. అమ్మా ఇలా రా, అమ్మా ఇలా రా.
అన్నయ్య, ఏమిటి, ఎందుకు అలా బాధపడతావు?
ఇన్నాళ్ళు నాకు ఒక కూతురుందన్న సంగతే మర్చిపోయాను. ఏడొచ్చిన పిల్ల ఇంట్లో ఉందని, దాన్ని ఒక ఇంటి దాన్ని చేయవలసిన బాధ్యత ఉందని మర్చిపోయాను. అన్యాయం చేశాను, నా జయకు తీరని అన్యాయం చేశాను.
అన్నయ్య,
అమ్మా జయ, జయ, అమ్మా, కన్న తండ్రిగా ఇంతవరకు నీకు నేను ఏమీ చేయలేకపోయానమ్మా. ఇప్పుడు దిక్కు దశ లేని దాన్ని చేసి వెళ్ళిపోతున్నానమ్మా. ఆ బాధను బరువును మోసుకుపోతున్నానమ్మా.
అన్నయ్య, ఎందుకు అలా అనుకుంటావు? జయ దిక్కులేనిదా? నేను బ్రతికున్నా అన్నయ్య, బ్రతికే ఉన్నాను.
వేణు,
అవునన్నయ్య, జయను గురించి నీకే దిగులు అక్కర్లేదు. జయ పెళ్లి తర్వాతే నా పెళ్లి, జయ సుఖం తర్వాతే నా సుఖం.
నిజమా? జయకు నేను లేని కొరత తీరుస్తావా నాయన?
అన్నయ్య, అమ్మా నాన్న లేని కొరత నాకు తీర్చావి, జయకు మాత్రం నేను ఆ లోటు రాణిస్తాను అన్నయ్య. ప్రమాణం చేసి చెబుతున్నా అన్నయ్య, ఇక నుంచి జయ నా పెట్టి.
వేణు,
అన్నయ్య,
వేణు, ఇక నాకు ఏ దిగులు లేదురా, ప్రశాంతంగా చచ్చిపోతాను. అమ్మా జయ, ఇక నీకు వేణు చిన్నాన్న కాడమ్మా. నాన్న, నాన్న.
అన్నయ్య, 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 అన్నయ్య.
వేణు, మరి వస్తామయ్యా. జయన్ తీసుకుని నువ్వు కూడా త్వరలోనే వచ్చేయి.
ఉన్నట్లుండి ఎలా వీలవుతుంది చెప్పండి? ఇల్లు వాకిలి లావాదేవీలు అన్నీ చూసుకోవాలిగా.
సరే, అవన్నీ చూసుకునేరా. చూడు, నీకున్న బాధ్యత ఒక్కటి, జయకి మంచి సంబంధం చూడు, అంతే. ప్రతిభ అవన్నీ నేను చూసుకుంటానుగా. రెండు పెళ్ళిళ్ళు ఒక్కసారి జరిపిస్తాను, సరేనా?
ఎక్కడ ఎందుకంది? మగాడు పిలువు, పిలువు మగాడే పిలువు. ఏమైంది? ఏమిటి పాప రిర్రి గగ్గ మమ్మ పామా పావా పావును చూచి భయపడతావే? ఉండొస్తా, నువ్వు ఉండమంటుంటేను పో.
వద్దండి, నా మాట వినండి, వద్దండి, వద్దండి.
చూసావా?
అబ్బా, మీకెంత ధైర్యం అండి,
ధైర్యమా? ధైర్యం పురుష లక్షణం అన్నారు. ఆఫ్టర్ ఆల్ పాము, సింహం, పులి, ఏనుగా దేన్నైనా సరే ఉఫ్ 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 అని వదిలిపారేస్తా.
మీకెంత బలం ఎక్కడి నుంచి వచ్చిందండి?
ఇంకెక్కడి నుంచి? నేనుంచి, నీ కళ్ళల్లోంచి, నీ నవ్వులోంచి, నీ ప్రేమలోంచి. జయ, నేను పాము కరుస్తుంటే నేను చూస్తూ ఊరుకుంటానా? ఊరుకుంటానా?